గోపాల్ సార్ ఇంకా కొంతమంది ఉన్నారు సార్. ఎట్లా పడితే అట్లా కొడతారు సార్.
గోపాల్ సార్ని పిలిపాను సార్ ఒకసారి ప్రైవేట్ పార్ట్ పడగొట్టిండు.
ప్రైవేట్ పార్ట్ కాడ కొడుతుండు.
చిన్న పిల్లలు ఫిఫ్త్ పిల్లల్ని చూడకుండా పైప్ ఉంటుంది సార్, ఏది వాటర్ పైప్స్ ఉంటాయి చూడండి సార్, ఆ వాటర్ పైప్స్ తీసుకొని ఇష్టం ఉన్న కాడ ఇష్టం వచ్చినట్టు.
వాటర్ తీసుకొని కొడతారు సార్. ఏడంటాడో కొడతారు సార్.
ఇదే సాంబార్ అయిపోయిందని అంటారు సార్, అంతే
పర్సనల్ వచ్చేసారు అదే.
వాటర్ కూడా మళ్ళీ డ్రమ్ల వాటర్ సార్, అవి క్లీన్ చేయరు మళ్ళీ.
సార్. సార్ మళ్ళా డైనింగ్ హాల్ సార్, డైనింగ్ హాల్లో 2 డ్రమ్స్ ఉన్నాయి సార్.
ట్యాపులు తాపుకుంటారు సార్ మొత్తం.
అవి మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం సార్, మేము జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కడగలే.
వాషింగ్ వేయాలి సార్ దాన్ని.
దాని కింద బొగాన్లు ఉంటాయి, అట్లనే ఉంటాయి. ఇప్పటి వరకు ఒకసారి బొగాన్లు కడగలే, ఆ డ్రమ్ములు కడగలే.
అవే నీళ్ళు సార్, అవే జామ కుక్క అన్నీ తెలియదు సార్.
డిస్ట్రిక్ట్ మీట్కి కొంతమంది పిల్లలు
మళ్ళా మొన్న సార్, మొన్న మనం బాత్రూంలో కడుక్కుంటాం కదా సార్, ఆ బ్రష్లతో మీద మేము స్నానం చేసే డ్రమ్ములు కడుగుతారు సార్, బాత్రూంలో కడిగే బ్రష్లతో.
అంటే చదువు అంటారు సార్ ఫస్ట్.
డిస్ట్రిక్ట్ మీట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్. ఇట్లా తింటున్నారు ఈ అన్నం అని మమ్మల్ని తిడుతున్నారు సార్ వాళ్ళు. ఇట్లా పెడుతుండ్రు మీ సార్.
ఎందుకు స్కూల్లో ఊరన ఊరన మమ్మల్ని తిడతారు
అరే పాడే అంటారు రోడ్ మీద ఉంది.
చెప్తే మాకు ఎట్లా అనిపిస్తుంది మీరే చెప్పండి సార్.
వాళ్ళు ధర్నేశ్వర తుర్కపల్లి కాదు.
అంత మంచిగా ఉందని
ఎవరు రావట్లేదా?
ఎవరు రావట్లేదు సార్.
వచ్చినా సార్, వచ్చినా మాకు తెలియదు సార్, ప్రిన్సిపల్ రూమ్లో కాడికే అంతే, ఆడికెళ్ళి మళ్ళీ వెళ్ళిపోతారు
వచ్చినా మాకు చెప్పారు సార్.
ఒకవేళ వాళ్ళు వచ్చినా సరే వాళ్ళ వాడికి
అంతే
అప్పుడప్పుడే చేంజ్ అయిపోతుంది.
స్పెషల్గా ఉంటుంది సార్.
స్పెషల్ ఉంటుంది.
అప్పుడు ఒకటే ఆ ఒక్క పూట మంచిగా పెడతారు సార్, అంతే.
అంతే.
మళ్ళీ ఆర్టీసీ సార్ వాళ్ళు వచ్చిన
మీ మిన్నోళ్ళు ఉన్నట్టు చక్కగా పెడతలేరు. పొద్దున్న సాయంత్రం పెడతారు, సాయంత్రం తిరిగి పొద్దున్న పెడతారు.
నెక్స్ట్ టైం
ఏం పెడతారు అలాగే. మేమేమన్నా అడిగితే మళ్ళీ కొట్టేనికే తేనికే నీకెందుకు, నువ్వు ఒక్కరిని తింటున్నా, వీళ్ళందరూ తింటలేరా, ఏమన్నా
చదువు అంటాడు సార్, ఏమన్నా అంటే చదువు.
చదువు సార్, చదువు గురించి సార్.
అంటే చదువు వచ్చా నీకు, అది వచ్చా ఇది వచ్చా అని భయపెట్టిస్తారు సార్.
ఫుడ్ ఉంటేనే కదా సార్.
చెప్తున్నారు. పోలీస్ స్టేషన్ దాకా వచ్చారంటే చాలా ఇబ్బంది కదా.
ఇబ్బందులు అర్థం చేసుకోండి సార్, మాట్లాడితే ప్రాబ్లం అవుతుంది అని చెప్పాను.
ఓకే.
దాన్ని ఇట్లా ఫుడ్ కమిటీ మీటింగ్ కూడా పెట్టాము, పెట్టి చెప్పాము.
ఆ.
ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొద్దిగా మిడిల్ స్కూల్ రాకుండా వాళ్ళు కొద్దిగా మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది, కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పాను. వాళ్ళకు ఇప్పుడు మార్నింగ్ కూడా వాళ్ళని క్లాసుకు తీసుకొచ్చి నేను చెప్పాను.